కథాస్రవంతి.
నిరంతర కథాప్రసార వాహిని కథాస్రవంతిని ఆదరిస్తున్న అభిమాన శ్రోతలకు నమస్కారం. ఈనాటి కథకు స్వాగతం. మీరు వినబోయే కథ డాక్టర్ ఎం హరికిషన్ సంపాదకత్వంలో వెలువడిన రాయలసీమ హాస్య కథలు కథా సంపుటం నుండి శ్రీవారూ-తాళం చెవి. రచన కీర్తిశేషులు చిలుకూరి దేవపుత్ర. వినిపిస్తున్నది పప్పు భోగారావు. చిలుకూరి దేవపుత్ర అనంతపురం జిల్లాకు చెందిన కథారచయిత. దళితుల జీవన చిత్రాలతో పాటు కరువు, ఫ్యాక్షనిజం, అణగారిన వర్గాల బతుకు కథనాలను కథలుగా మలిచి సీమ జీవితాన్ని ప్రపంచ పాఠకులకు తెలియచేసిన అద్భుత కథకుడు, నవలాకారుడు. వీరు 1952 ఏప్రిల్ 24వ తేదీన అనంతపురం జిల్లా బెళుగుప్ప మండలం కాల్వపల్లి గ్రామంలో జన్మించారు. ఇతని తల్లి సోజనమ్మ, తండ్రి ఆశీర్వాదం. నిరుపేద దళిత కుటుంబంలో పుట్టిన దేవపుత్ర చాలా కష్టపడి 12వ తరగతి వరకు చదువుకున్నారు. తరువాత 1983వ సంవత్సరంలో జైళ్ల శాఖలో ఉద్యోగిగా చేరారు. అటు తర్వాత రెవెన్యూ శాఖలో పనిచేసి డిప్యూటీ తహసీల్దార్గా పదవీ విరమణ చేశారు. వీరి రచనలు ఆంధ్రపత్రిక, ఆంధ్రజ్యోతి, ఇండియా టుడే, స్వాతి, రచన, ప్రస్థానం, ఆంధ్రభూమి తదితర పత్రికలలో ప్రచురించబడ్డాయి. వీరి నవల పంచమమును శ్రీకృష్ణదేవరాయ విశ్వవిద్యాలయం, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ, ఆంధ్ర విశ్వవిద్యాలయం కథ బందీని శ్రీకృష్ణదేవరాయ విశ్వవిద్యాలయం వారు ఎంఏలో పాఠ్యాంశంగా ఉంచారు. వీరి రచనలు ఆంగ్లం, హిందీ, మరాఠీ, కన్నడ, ఒరియా భాషలలోకి అనువాదమయ్యాయి. వీరి నవలలు అద్దంలో చందమామ, పంచమం, చీకటి పూలు, కక్షశిల. కథా సంపుటాలు వంకర టింకరవో, 6 గ్లాసులు, ఏకాకి నౌక చప్పుడు, చివరి మనుషులు, బందీ. వీరు పొందిన బహుమతులు, పురస్కారాలు: 1940వ సంవత్సరంలో 6 గ్లాసుల పుస్తకానికి నూతలపాటి గంగాధరం సాహిత్య పురస్కారం, 1996లో ఏకాకి నౌక చప్పుడు పుస్తకానికి హిమబిందు అవార్డు, 1996లో పంచమం నవలకు అమెరికా తెలుగు అసోసియేషన్ ఆటావారి నవలల పోటీలో తృతీయ బహుమతి, 1996లో పంచమం నవలకు ఉండేల సాహితీ పురస్కారం, 2000 సంవత్సరంలో పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం వారి ధర్మనిధి పురస్కారం, 2001లో చాసో స్ఫూర్తి సాహితీ పురస్కారం, 2003లో విశాలాంధ్ర ప్రచురణాలయం వారి స్వర్ణోత్సవ సాహితీ పురస్కారం, 2003లో విశాలాంధ్ర ప్రచురణాలయం వారి స్వర్ణోత్సవ సాహితీ పురస్కారం. వీరు 2016 సంవత్సరం అక్టోబర్ 18వ తేదీ అనంతపురంలో గుండెపోటుతో మరణించారు.
అదృష్టం కొద్దీ ఈ దేశంలో పుట్టి హాయిగా నిక్షేపంగా జీవిస్తున్న వాళ్లలో మా సీనియర్ అసిస్టెంట్ శ్రీహరిరావు ఒకడని నా గాఢమైన నమ్మకం. అదే ఏ అమెరికా లాంటి దేశంలోనే అయి ఉంటే ఇంగ్లీష్ సినిమాలోలా ఒక శుభ సాయంత్రాన 5 గంటల వేళ నా చేతిలోని రివాల్వర్ పొగలు కక్కుతూ ఉండగా దాని తాలూకు గుళ్ళు అతని గుండెకాయని జల్లెడి చేయగా, టైపు చేయగా మిగిలిన కాగితాలను తేలిగ్గా టైపు చేసేసి ఆనంద తాండవమాడుతూ ఇంటికి వెళ్ళిపోయేదాన్ని. ఇంతకీ నేను ఇలా ఆలోచించడానికి కారణం ఒకటే. ప్రతిరోజు సాయంత్రం 5 గంటలు అవుతూ ఉండగానే ఇక ఆఫీసు నుంచి బయటపడదామన్న ఆత్రంతో టైప్ మిషన్ని కట్టేస్తున్న సమయంలో సరిగ్గా అప్పుడు ఊడిపడతాడు శ్రీహరిరావు. అప్పుడు అతని చేతిలో బారెడు పొడవున్న రీముడు కాగితాలు, వాటిల్లో అక్షరాలతో అంకెలతో నిండిన స్టేట్మెంట్లు. ఈఈ గారు చెప్పారు మేడం. ఈఈ గారంటే ఎగ్జిక్యూటివ్ ఇంజనీరు. వీటిని అర్జెంటుగా టైప్ చేసి ఇవ్వాలట, 10 నిమిషాల్లో అంటాడు. మారు మాట్లాడకుండా టైప్ మిషన్ ముందు కూలబడతాను. అన్నన్ని స్టేట్మెంట్స్ 10 నిమిషాల్లో టైప్ చేయడానికి ఏ మలయాళ మంత్రాలో వస్తే తప్ప వీలు పడదుగా. ఇది నా బాధ. అవన్నీ టైప్ చేసి ఆఫీస్ నుంచి బయటపడేటప్పటికీ ఒక్కోసారి పొద్దు మునిగిపోయి బాగా చీకటి పడిపోయి ఉంటుంది. ఎలాగో కాళ్ళు ఈడ్చుకుంటూ ఇంటి దారి పడతాను. ఇవాళ కూడా శ్రీహరిరావు పుణ్యమాని 6:30 అయ్యింది. ఉదయం నుంచి ఒకటే విధంగా టైపు చేయడం వల్ల తలంతా దిమ్మెక్కిపోయి ఉంది. ఇప్పుడు కప్పెడు కాఫీ కడుపులో పడితే గాని ఆత్మసీత, నేను ఫెమినిజాన్ని ఇష్టపడతానులేండి, అందుకే ఆత్మారావుడు అని రాయడం నాకు ఇష్టం ఉండదు. ఆత్మసీత శాంతించదు. ఈ పాటికి నా పతిదేవుడు కాఫీ చేసి ఫ్లాస్క్లో పోసి నా కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ఇకనే చక్కగా ఈజీ చైర్లో కాలు మీద కాలేసుకుని కాఫీ తాగడమే ఆలస్యమని నా సిక్స్త్ సెన్స్ చెబుతోంది. ఇలా అనుకుంటూ ఉంటే అడుగులు గబగబా పడుతున్నాయి. నాకెప్పుడూ శ్రీశ్రీ ప్యారడీ పదం జ్ఞాపకం వస్తూ ఉంటుంది. ఎప్పుడు పడితే అప్పుడు కప్పెడు కాఫీ నొసంగ కలిగిన సుజనుల్ చొప్పడిన ఊరనుండుము, చొప్పడకున్నట్టి ఊర చొరకము సుమతి. ఆహా, ఎంత చక్కటి పద్యమో! తానొకటి తలిచిన దైవం ఒకటి తలుచునని తెలుసుకునడానికి నాకెంతోసేపు పట్టలేదు. నా పతిదేవుడి ఇంటికి తాళమైనా తీయకుండా డిటెక్టివ్ సినిమాలో శత్రువుల దగ్గర చిక్కుకున్న రహస్యపత్రాన్ని ఎట్లా తీసుకురావడమా అన్న ఆలోచనలతో సతమతమైపోతున్న హీరోలా సీరియస్గా మొహం పెట్టుకుని మరీ సీరియస్గా కనుబొమ్మల్ని ముడిచి భూమిని కొలుస్తున్నట్టు పెద్ద పెద్ద అంగలు వేస్తూ అటు ఇటు తిరుగుతున్నాడు కాళ్ళు కాలిన పులిలా. క్షమించాలి, పతిదేవుణ్ణి సామెత కోసం పిల్లిని చేయడం నాకిష్టం ఉండదు. కాళ్ళంటూ కాలేక పిల్లైనా పులైనా ఒక్కటైనా నా నిశ్చితాభిప్రాయం. కాదని వారు జంతుశాస్త్ర పరిశోధకులను సంప్రదించగలరు. ఏమండి, ఏమిటిలా తలుపు? అర్ధోక్తిగా మా కాళ్ళు కాలిన పులిని సమీపిస్తుంటే అడిగాను.
శాంపిల్గా చిరునవ్వు నవ్వి, నవ్వు ప్రక్రియ అయిపోగానే పెదాల్ని యథాస్థితికి తెచ్చుకుని కనుబొమ్మల్ని మాత్రం మునుపటిలాగా సీరియస్నెస్ ఉట్టిపడేలా ముడిచేసి, నా తాళం చెవి పోయింది కృష్ణప్రియ అంది పులి విషాద వార్తలు చదివేటప్పుడు మొహాన్ని ఏడుపుగొట్టుగా పెట్టుకోవాలన్న నియమాన్ని పాటించిన తెలుగు టీవీ న్యూస్ రీడర్లా మొహం మార్చుకుని. పోయిందా? సర్లేండి, ఇంతకు మునుపులా అవసరం తప్పు అన్నమాట, ఏం చేద్దాం అంటూనే నా వ్యానిటీ బ్యాగ్లోంచి తాళం చెవి తీసి ఇంట్లోకి వెళ్ళి అన్ని గదుల్లోనూ దీపాలు వెలిగించేసి బట్టలు మార్చుకుని వచ్చాను. కాళ్ళు కాలిన పులి ఇంకా బయట తిరుగుతూనే ఉంది. ఇదేమిటి పులి నా తాళం చెవితో తలుపు తీస్తే తప్ప లోపలికి రాకూడదని శపథం ఏమైనా చేసిందా? ఆ మాటే పులితో అన్నాను. ఛ, అదేం లేదు ప్రియా, మరీ తాళం చెవి ఎక్కడ పడి అంది పులి పిల్లిలా మ్యావ్ మ్యావ్ అన్నట్టు గొణిగేస్తూ. సగంలో నిలిపివేసిన పులివాక్యాన్ని పూరిస్తూ, పోయిందో ఏమో, ఇంకా ఆలోచనలకు వాయిదా పెట్టండి పతిదేవా, గదిలోకి పోయి తమరి వస్త్రాలను మార్చుకొనుడు, నేను ముఖ ప్రక్షాళనం గావించుకుని వంటకంబు చేయుటకు ఉపక్రమించెదను అంటూ తప్పుల తడక గ్రాంధికంతో పులిని అదరగొట్టేశాను. అసలు పులి ఉద్యోగమే తెలుగు పండిటాయే. అనంతపురం క్లాక్ టవర్ దగ్గర నిష్కారణంగా ఒక ఆగంతకుడు మా పులి చొక్కా పట్టుకుని నిలేసిన వాడినైనా క్షమిస్తాడు, కానీ తెలుగు గ్రాంధికాన్ని సరిగ్గా మాట్లాడలేకపోతే మాత్రం అసలు క్షమించడు. నేను ప్రాణసఖిని కాబట్టి బతికిపోయాను. పులి మందలింపుగా, చాలెద్దు, గ్రాంధికాన్ని ఎందుకు కూని చేస్తావు అంటూ మృదు మందహాసం చేస్తూ లోపలికొచ్చేసింది. నేను మొహం కడుక్కు రావడానికని బాత్రూంలోకి వెళ్ళి వచ్చేటప్పటికి వారు బయటి గదిలో కనిపించలేదు. ఎక్కడికి వెళ్ళారా బట్టలు మార్చుకోకుండా అని వెదుగుతూ ఉండగా వంటగదిలో కాఫీ చేస్తూ కనిపించారు. నా పతిదేవుడి కంటే ఉత్తమ పురుషుడు ఈ భూప్రపంచం మీద ఏ పెళ్ళానికైనా మొగుడిగా లభించి ఉంటాడా అనిపించి ఆ క్షణంలో కొండంత సంతోషం, కించిత్ గర్వం నా మెదడులో ప్రవేశించగా ఆయన్ని వెనుకమాటుగా అమాంతం కౌగిలించేసుకుని శుతిమెత్తగా ఎడమ చెవిని కొరికాను. సదరు హఠాత్ పరిణామానికి పతిదేవుడు పరవశం చెందకుండా ఓరచూపు చూస్తూ దీనంగా మొహం పెట్టి, నా తాళం చెవి ప్రియా ఎక్కడో పడిపోయిందే అన్నాడు. ఆ మధుర క్షణంలో మురిపెంగా ముద్దుల్లో ముంచెత్తాల్సిన మొగుడు అరిగిపోయిన గ్రామ్ఫోన్ రికార్డులా తాళం చెవో అంటూ ఉంటే ఏ పెళ్ళానికైనా అరికాల నుంచి నడినెత్తి వరకు మండకుండా ఉండగలదా? అందుకే నాకు మండింది. రాగానికి అనురాగానికి తేడా తెలియని మొద్దుని 4 ఏళ్ల క్రితం కట్టుకున్నందుకు నన్ను ఏ దేవుడు రక్షిస్తాడా అని అరక్షణం దిగులుపడి, హబ్బా పోతే పోయిందిలే, అరే ఎంత ముద్దబ్బాయి నువ్వు, ముద్దుల పెళ్ళాం మొగుడి మీద ప్రేమ పొంగి అనురాగంతో హత్తుకుంటే గొప్ప అనుభూతిని అనుభవాన్ని పంచుకోవడం పోయి ఆ దరిద్రపు తాళం చెవి పోయింది మొర్రో అని పాత రికార్డు వేస్తావా? నీకంటే అందగాడు, నీకంటే మందమతి యావత్ ప్రపంచంలో ఎవడూ ఉండడండోయ్ అంటూ ఆవేశంతో తిట్టేశాను. మెరుపు ఉరుము లేకుండా పడిన పిడుక్కు ముడుసుకున్నాడులా ఉంది. అయోమయంగా ఓ వెర్రిచూపు చూసి చార్లీ చాప్లిన్ నవ్వుని పెదాలపై బిగించాడు. అర్జెంటుగా మా వారి గుండెల్లో బాకు దించాలని వచ్చిన ఏ రాక్షస శత్రువైనా ఆ నవ్వుని చూశాక 10 మీటర్ల దూరానికి బాకుని విసిరేసి మా వారిని గుండెకు హత్తుకోవాల్సిందే. సరిగ్గా ఆ పనే చేశాను నేను. అయితే నా గుండె తడి ఇంకా ఆరనన్నా లేదు. కృష్ణప్రియ, స్టవ్ మీద పాలు ఎగిరిపోతున్నాయి, మరి కాఫీకి ఇబ్బంది అవుతుంది అంటూనే కౌగిట్లోంచి విదిలించుకుని తొలిగాడు. పాలా? ఏం పాలు? దరిద్రం పాలు. ఎగిరిపోతేనే పాల పొడితే కాఫీ తాక్కూడదా? మళ్ళీ ఇట్లాంటి మధుర క్షణాలు అనుకుంటూ తులిపేయాలనిపించింది. అయితే ఆయన చార్లీ చాప్లిన్ నవ్వు నవ్వుతాడని జ్ఞాపకానికి వచ్చి తల పట్టుకుని పక్కనే ఉన్న స్టూలుపై కూర్చున్నాను. ఆయన నెమ్మదిగా కాగిన పాలను దించి స్ట్రాంగ్ కాఫీ చేశాడు. అందాక కొరకొరా చూస్తున్న నా చూపును ఏమాత్రం గమనించకుండా కాఫీ కప్పును నా చేతికి అందించి పక్కనే ఉన్న బియ్యం మూటపై కూర్చున్నాడు. కాఫీ తాగుతూ పుల్కు పుల్కు చూస్తున్నాడు గాల్లోకి. తాళం చెవి గురించేనా మహానుభావ ఆలోచిస్తోంది? పోయింది ఏదో పోయింది, ఇంతకు మునుపు ఇలాగే 2 నెలలు ఇబ్బంది పడ్డాం. అందుకే ఇప్పుడే బజారుకు పోయి డూప్లికేట్ Key చేయించుకురండి అన్నాను. ఇప్పుడెవరుంటారు ప్రియా? నేను బజారులోకి వెళ్ళేటప్పటికి తాళాలు రిపేరీ వాడు కొట్టు మూసేసి పోయి ఉంటాడు. రేపు చూద్దాంలే అన్నాడు నిబ్బరంగా. ఆయన అంత నిబ్బరంగా రేపు చూద్దాంలే అన్నాడంటే మళ్ళీ 2 నెలలు ఇద్దరూ ఒంటి తాళం చెవితో అవస్థపడాల్సిందేనన్నమాట. కానున్నది కాకమానదు. ఆయన ఎంత సాధు స్వభావో అంత బద్ధకస్తుడు మరి. తులసికోటను గురించి చెప్పే ముందు మా ఇంటిని వర్ణించాల్సిందే. వాస్తుశాస్త్రజ్ఞుడు ఎవడైనా మా ఇంటికి ఎప్పుడూ రాలేదు, కానీ వచ్చుంటే మటుకు తప్పకుండా ఎడాపెడా గుండెలు బాదుకునేవాడు. వాస్తుశాస్త్రం ప్రకారం ఇల్లు కట్టలేదని కాదు, అలా కట్టేందుకు ఏమాత్రం వీలు లేదేమా అని. మామూలు సగటు ఇంటికి ఉండాల్సిన లక్షణాలేవి మా ఇంటికి లేవు. పెరడు లేదు, కాంపౌండ్ అసలే లేదు, వెంటిలేటర్లు లేవు, పెద్ద పెద్ద కిటికీలు లేవు. చలికాలం తప్ప తక్కిన కాలాల్లో మనుషుల మాట అటుంచి దోమలు కూడా ఉండలేవు మా ఇంట్లో. కొంత ఇరుగ్గా ఉన్న రోడ్డుకు అటూ ఇటూ వరుసగా ఉంటున్న అంటుమిద్దెల్లో మా ఇల్లు ఒకటి. దానికి పెరడు లేకపోయినా కాంపౌండ్ లేకపోయినా మా ఇల్లు గలవాళ్లు తులసికోట ఉండడం చాలా అవసరమని భావించినట్టుంది. అందుకే దాన్ని వరండాలోని గోడకి బయటి వైపు 6 అడుగుల ఎత్తులో ఒక బండపై అమర్చారు. ఆ తులసికోటే ప్రస్తుతం మా పాలిట అదృష్టం అన్నమాట. 6 నెలల క్రితం ఇప్పటిలాగే మా వారు తాళం చెవిని ఎక్కడో పారేసుకొస్తే జమ్ము చెట్టు మీద పాండవులు వస్త్రాలు ఉంచినట్టు ఉన్న ఒకే తాళం చెవిని మా ఇద్దరి అందుబాటులో ఉండేలా తులసికోటలో భద్రపరిచేవాళ్లం. ఇప్పుడు మళ్ళీ తులసికోటే గతి. ఉదయం 9 గంటలవుతోంది. నేను ఆయనకి క్యారియర్ కడుతున్నాను.
ఆయన స్కూలుకి వెళ్లేందుకు తయారవుతున్నాడు. ప్రియా, నువ్వు తాళం చెవిని ముందులాగే తులసికోటలో పెట్టేసి పోవే, సాయంత్రం నేను త్వరగా వచ్చి డూప్లికేట్కి చేయించుకొస్తాను. బయట గదిలోంచి నాకు వినపడాలని గట్టిగానే చెబుతున్నాడు. ఏమిటి మనిషి, గొబ్బెమ్మల్ని ముగ్గులో పెట్టేవి అన్నంత సామాన్యంగా చెబుతున్నాడు. ఈ మనిషికి గుట్టేదో రట్టేదో కూడా తెలియదు. మనం తాళం చెవి ఎక్కడ ఉంచుతున్నది వీధంతా తెలిసిపోవాలా అని కోపం వచ్చింది నాకు. పిలిచి తిడదామనిపించింది. తిట్టానంటే ఇంక అంతే, చార్లీ చాప్లిన్ నవ్వు. ఆయన నవ్వడం, నా గుండె కరిగిపోవడం, ఇవన్నీ విధి నిర్వహణకు వెళ్ళేటప్పుడు అంత మంచిది కాదని మానుకున్నాను. క్యారియర్ని తీసుకుని బయటి గదిలోకి వస్తూ నా కోపాన్ని మందహాసంలోకి అనువదించి చూశాను ఆయన వైపు. ఏం ప్రియా అన్నాడు పాతాళభైరవి సినిమాలోని ఎన్టీఆర్లా చిరునవ్వు నవ్వుతూ. అబ్బే ఏం లేదు ప్రియతమా, ఇందాక తాళం చెవిని నేను ఎక్కడ పెట్టాలా అన్న విషయం అంత గట్టిగా చెప్పారు. అది మనిద్దరికీ సంబంధించినదా లేకుంటే ఊరందరికీ సంబంధించినదనుకుంటున్నారా? సారీ ప్రియా అంటూ క్యారియర్ అందుకున్నాడు. మొదటి ప్రయత్నంలోనే ఆయనకు అర్థమయ్యేలా చెప్పగలిగిన ఆనందంతో there is no lorry to carry your sorry to Ballari అన్నాను. కృష్ణప్రియ, నాదో చిన్న రిక్వెస్టు. నేను సారీ చెప్పినప్పుడల్లా ఆ ఆంగ్ల వాక్యాన్ని వాడేసి సెంచరీలు కొట్టిస్తున్నావు, కొత్తదేమైనా వాడబోయ్ అంటూ సీరియస్గా మొహం పెట్టి అర్థిస్తున్నట్టు అభినయిస్తూ ఉంటే పక్కన నవ్వేశాను. అమ్మో, ఈ మనిషిలో సెన్స్ ఆఫ్ హ్యూమర్ కూడా ఉందండోయ్ అనిపించింది. ఆయనేమో స్కూలుకు వెళ్ళిపోయినాడు. గంట 10:15 అవుతూ ఉంది. ఇంక నేను ఆఫీసుకి బయలుదేరాల్సి ఉంది. అలా ఓసారి వీధిలోకి దృష్టి సారించాను. అక్కడక్కడా కొంతమంది ఆడవాళ్లు, పిల్లలు, ముసలివాళ్లు కనిపించారు. కొందరు మాట్లాడుతూ, కొందరు ఏవో ఇంటి పనులు చేసుకుంటూ ఉన్నారు. ఇక నేను చేయాల్సిందల్లా ఇంటికి తాళం వేసి అప్పటికే సిద్ధంగా ఉంచుకున్న పాత ప్లాస్టిక్ చెంబులోని నీళ్లను సగం తులసికోటలోకి పోయడం, పాదులోని నీళ్లు ఎంతవరకు ఉన్నాయో తడిమే నెపంతో తులసికోటలోకి తాళం చెవిని జారవిడవడం. తులసికోటలోకి నీళ్లు పోయడం ఎంత ముఖ్యమో దాన్ని మొక్కుకోవడం అంతే ముఖ్యం కాబట్టి గొప్ప భక్తి ప్రదర్శిస్తూ 1.5 నిమిషం మొక్కుకోవడం. బయట చూసేవారు మనల్ని పసిగట్టకుండానన్నమాట ఆ 1.5 నిమిషం మొక్కు. తాళం చెవి తీసుకోవాల్సి వచ్చినప్పుడు ప్లాస్టిక్ చెంబులో మిగిలి ఉన్న నీళ్లను పోస్తూ నీటి మట్టం చూస్తూ తాళం చెవిని తీసేసుకోవడం. అయితే మొక్కును మరవకూడదు. ఏమైతేనే తాళం చెవిని దిగ్విజయంగా తులసికోటలోకి జారవిడిచి ఏమెరుగని దానికి మళ్ళీ ఆఫీసుకు బయలుదేరాను. గొప్ప బద్ధకిష్టిగా మరోసారి రుజువు చేసుకోవడానికేమో ఆయన డూప్లికేట్ తాళం చేయించనే లేదు. రేపు మాపు అంటూ వాయిదాలు పెడుతూనే ఉన్నాడు. ఏమన్నా అన్నానా? చాప్లిన్ నవ్వు ఒకటి ఉందిగా, నా గుండె కరిగి నీరవుతుంది. ఏం చేద్దాం?
ఓ రోజు మధ్యాహ్నం ఆఫీసులో టైపు చేసుకుంటూ ఉండగా నాకు టెలిగ్రామ్ వచ్చింది. ధర్మవరం నుంచి అన్నయ్య ఇచ్చిన టెలిగ్రామ్ అది. అందులో, నువ్వు బావా వెంటనే బయలుదేరి వచ్చేయండి ఇక్కడికి, చెల్లాయికి పెళ్లి చూపులు, హిందూపురం వారు వస్తున్నారు ఈ సాయంత్రమే అని ఉంది. నేను ఆ పూటకి సెలవు పెట్టేసి మా వారి కోసం స్కూలుకు వెళ్ళాను. ఆయనకు విషయం చెప్పాను. నువ్వు వెళ్ళు ప్రియా, నేను సాయంత్రం కల్లా ధర్మవరం చేరుకుంటాను అని హామీ ఇచ్చాడు. నేనేమో ఆత్రంగా ధర్మవరం చేరుకున్నాను. పెళ్లి చూపుల సమయానికి ఆయన వచ్చేశాడు. తాళం చెవి అక్కడే ఉందా? ఇంటికెళ్ళి తాళం చెవి తేకూడదా అన్నాను. స్కూల్ నుంచి ఇలాగే వచ్చేశాను అన్నాడు. ఊరు విడిచొచ్చాక తాళం చెవి దగ్గర లేకపోవడం నాకెలాగో ఉంది. తులసమ్మ తల్లి, ఇంటికేమీ ప్రమాదం కలగకుండా కాపాడు తల్లి మనసులోనే మొక్కుకున్నాను. అయినా మనసు నెమ్మది కాలేదు. మా ఇంటి చుట్టుపక్కల వాళ్ళు అంత మంచివాళ్లు కాదని ఎందుకో అనిపిస్తోంది. మేమింట్లో లేని చూసి ఇంటిని దోచుకుపోతారేమో ఏమో చెప్పలేం. నా అనుమానానికి సరైన కారణం ఏదీ లేదని తెలుసు. తాళం చెవి దగ్గర లేకపోయినందువల్లనే నాకట్లా అనిపిస్తోందా ఏమో. రాత్రి పడుకోబోయే ముందు ఆయనతో ఈ మాటే అన్నాను. ఛ, ఊరికే ఇరుగు పొరుగు వాళ్ళని అనుమానించకు. మన ఇంట్లో ఏమున్నాయి విలువైన వస్తువులు? ఏదో TV, 2-in-1 tape recorder, బీరువాలో రవ్వల నెక్లెసు, వాషింగ్ మిషను, ఇంతే కదా అన్నాడు ఆవులిస్తూ. అంటే ఇవి చాలవా దొంగతనం చేయడానికి? బంగారు బిస్కెట్లు, వజ్రాల ఆభరణాలు ఉండాలా అని దులిపేద్దామనుకుని మానుకున్నా. ఏంచేతనంటే ఆయన చాప్లిన్ నవ్వు నవ్వుట, నా గుండె కరుగుట వగైరా వగైరా గుర్తొచ్చిందన్నమాట. ఆ మరుసటి రోజు ఉదయం ఇంట్లో అందరూ ఉండమన్నా వినకుండా ఇద్దరం అనంతపురానికి బయలుదేరాం. 7 గంటలు అవుతున్నట్టే ఊరు చేరుకున్నాం. కూరగాయలు తెచ్చేందుకు మా వారు బస్టాండ్ నుంచి అలాగే మార్కెట్కి వెళ్లారు. నేను ఒంటరిగా ఇంటి దారి పట్టాను. మా ఇంటిని సమీపిస్తుండగా అల్లంత దూరంలో నుంచే మా ఇంటి తలుపులు బార్లా తీసి ఉన్నట్టు కనిపించింది. నా గుండెలు గుబేలుమన్నాయి. ఇంకేముంది, దొంగలు పడ్డారు. నగలు, బట్టలు, పాత్రలు, టీవీ, టేపు రికార్డరు ఒక్కటే ఉండవు. మొహం చెమటలు పట్టేసింది. నా కాళ్లలో వణుకొచ్చి చచ్చుపడిపోయినట్టు నడిచేందుకు వీలు పడ్డం లేదు. అడుగులు తడబడుతూ ఉన్నాయి. చుట్టుపక్కల వాళ్ళు నా వైపు చూస్తూ ఉన్నా వాళ్ళని అడగడానికి నోరు పెగలడం లేదు. గబగబా గడప దాటాను. వాకిటికి ఎదురుగా ఈజీ చైర్లో పేపర్ చదువుతూ మా మరిది ఆనందరావు కనిపించాడు. నన్ను చూడగానే దిగ్గున ఆశ్చర్యంగా నవ్వుతూ ఈజీ చైర్లోంచి లేస్తూ, అన్నయ్యేడోదినా అంటూ కుశల ప్రశ్నలు వేస్తున్నాడు. నేను ఒక్క ప్రశ్నకు కూడా సమాధానం ఇవ్వడం లేదు. నా కళ్ళను నేను నమ్మలేకపోతున్నాను. ఢిల్లీ నుంచి ఎప్పుడు వచ్చాడు ఆనందరావు? ఇప్పుడు ఇంట్లోకి ఎలా వచ్చాడు అని ఆలోచిస్తూనే ఉన్నాను. నువ్వు వచ్చేటప్పటికి తలుపు బార్లా తెరిచి ఉందా అయ్యా అడిగాను ఆనందరావుని. ఎందుకు వదినా అలా అడుగుతున్నావు? నేనే తీశాను తలుపుల్ని.
మరి తాళం చెవి తులసికోటలో వదినా? అది అక్కడ ఉన్నదని నీకెలా తెలుసు? ఎలాగంటే ఏం లేదు వదినా, నిజానికి నాకేం తెలీదు. తెల్లవారే ఇక్కడికి వచ్చాను. మీరిద్దరూ ఎక్కడికి వెళ్ళారో ఈ చుట్టుపక్కల వాళ్ళు ఎవరూ చెప్పలేకపోయారు. ఏ లాడ్జింగ్కైనా వెళ్దామా అని ఆలోచిస్తూ ఉండగా ఇంట్లోకి వెళ్తారా అని అడిగారు ఇరుగు పొరుగు వాళ్ళు. ఎవరు? ఒకరేమిటి, ఎదురింటాళ్ళు పక్కింటాళ్ళు. సరేనన్నాను. ఆ తులసికోటలో తాళంచెవి ఉంటుంది, మొక్కి మరీ తీసుకోండి అన్నారు. నేను అలాగే తీసుకున్నాను. అయినా చుట్టుపక్కల అందరికీ తెలిసేటట్లు పెట్టడం ఏం పద్ధతి వదినా అని అడుగుతున్నాడు మా మరిది. మా చుట్టుపక్కల వాళ్ళని దొంగలుగా అనుమానించినందుకు సిగ్గుపడ్డాను. రోజూ వాళ్ళు చూస్తూ ఉండగా తులసమ్మకు ఆపద్ధర్మ పూజలు చేస్తూ ఉండడం కళ్ళ ముందు మెదులుతూ ఉంటే అవాక్కైపోయాను. మీరింతవరకు శ్రీవారూ-తాళం చెవి కథ విన్నారు. రచన కీర్తిశేషులు చిలుకూరి దేవపుత్ర, వినిపించినది పప్పు భోగారావు. ఈ కథ ఆంధ్రప్రభ ఆదివారం అనుబంధం 1996వ సంవత్సరం ఫిబ్రవరి 4వ తేదీ సంచికలో ప్రచురితమయ్యింది.
ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద comment బాక్స్లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
KathaSravanthi.